Ram Ram sir.
ನಿಮ್ಗೆ
అందరూ ఉండే అందరు మా వాళ్ళే, అత్త వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, అందరు మా చుట్టాలు, వీరు దూరం వాళ్ళు కాదు, అంతా కలిపి ఉంటే ఉంటే ఉంటుంది సార్.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉన్నదో జంగుబాయి దర్శనం కోసం మరి సూర్యగూడ నుంచి దాదాపుగా అరవై మంది ఒక వ్యాన్లో పోవడం జరిగింది. అది జరగని సంఘటన జరగడం వలన ముప్పై నలభై తొమ్మిది మంది దాదాపుగా గాయాలు కావడం జరిగింది. వారందరికీ కూడా రిమ్స్లో మరి అదేవిధంగా ఉట్నూరు ఆసుపత్రిలో చికిత్స చేయడం జరుగుతుంది. రాత్రి నుంచి మరి రాత్రి కూడా మరి డైరెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు వాళ్ళందరినీ చూసి మరి తప్పనిసరిగా ఇక్కడ ఎవరైతే ట్రీట్మెంట్ అవుతుందో వాళ్ళందరినీ కూడా ఇక్కడనే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మిగతా ఇంకా రెండు కేసులు సీరియస్ ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా మరి హైదరాబాద్ రిమ్స్కు రిఫర్ చేయడం జరిగింది. అదే రకంగా ఈ ఘటనలో మరి ఒక మహిళ, ఒక ఆ దాదా సూర్యగూడకు సంబంధించిన పటేల్ గారు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. వారి కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి కూడా ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి సంఘటన జంగుబాయి ఏదైతే దర్శనంకు పోయే వాళ్ళు కానీ, దర్శనం చేసుకొని వచ్చే వాళ్ళు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. ఇది మొదటిసారి జరగడం జరిగింది కాబట్టి మేము కూడా దానికి చింతిస్తున్నాం. అదే రకంగా ఆదివాసులందరూ కూడా జాగ్రత్తగా ఏదైతే జంగుబాయి దర్శనంకి పోయేటప్పుడు వెహికల్స్ కండిషన్ ఉన్న వెహికల్స్ తీసుకుపోవాలా, అదేవిధంగా డ్రైవర్ను మరి ఆయన బాగున్నాడా లేదా అనేది కూడా వాళ్ళు చేసుకొని తీసుకొని పోవాలా. ఎందుకంటే ఘాట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం కూడా కొంత జాగ్రత్త వహించి మరి జాగ్రత్త పాటిస్తే ఇలాంటి సంఘటనలు జరగాయి. కాబట్టి రాబోయే రోజులలో కూడా ఏదైతే కెస్లాపూరు యాత్ర కూడా మొదలవుతుంది, అదేవిధంగా నార్నూరు యాత్ర కూడా మొదలవుతుంది. కాబట్టి ఆదివాసీ సోదరులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేసేది, ఏదైతే ఏదైతే టెంపుల్స్కు బదులు ఇంకా వెహికల్స్ ఏదైతే జీబులు కానీ లేకుంటే బస్సులు కానీ అలాంటి మనం జాగ్రత్త వహి ముందు జాగ్రత్త వహించి అలాంటివి వాడితే బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఆదివాసులందరూ కూడా యాత్రలు పోయేటప్పుడు జాగ్రత్తగా పోవాలని కూడా ఈ సందర్భంగా యాత్రికులను విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ఈ సంఘటనలో గాయపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మరి బాగు చేయడంతో పాటు ప్రభుత్వం గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారికి కూడా ఏదైనా సాయం చేయడానికి కూడా ప్రభుత్వం నుంచి ఒప్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతున్నది.
నష్టపరిహారం అడుగు. అవసరం లేదు. ఓకే.